హలో అండి, నమస్తే. Welcome to Sri Rama all in one. ఈ రోజు అయితే నేను మంచి వీడియోతో మీ ముందుకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా అందంగా రూపాయి ఖర్చు లేకుండా మనము రెడీ చేసుకోవచ్చు. ముందుగా అయితే పాత ప్యాంటులని పడేస్తున్నారా, ఎవరికైనా ఇచ్చేస్తున్నారా, అలా ఏం చేయకండి. ఈ వీడియో చూస్తే ఎక్కడున్న పాత ప్యాంటు కూడా వెతికి తెచ్చి ఈ వీడియో అయితే ట్రై చేస్తారు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. పాత ప్యాంట్లు అయితే నేను ఒక దగ్గర దగ్గర ఒక తొమ్మిది పది వరకు అయితే ఇలా రెడీ చేసుకున్నాను.
పక్కకు పడేసిన ప్యాంటులతో అయితే సూపర్ ఐడియా అండి. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూడని విధంగా అయితే ఐడియా ఉంటుంది. ముందుగా అయితే నేను ఒక పాత ప్యాంట్లు, పెద్ద సైజు ప్యాంట్లు అయితే ఒక తొమ్మిది తీసుకున్నానండి. తొమ్మిది అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. పొడవు టెన్ ఇంచెస్ పెట్టి వెడల్పు మనకు ప్యాంటు కాలు ఎంత వెడల్పు ఉన్నది అనేది చూసుకొని అంత కరెక్ట్ సైజు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంత పొడవు ఉన్నది, ఎంత వెడల్పు. పొడవు అయితే పది ఇంచులు అయితే సరిపోతుంది. వెడల్పు అయితే ఎంత ఉంటే అంత తీసుకోవచ్చు. ఏడించులు అయితే ఉంది వెడల్పు, పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చాలా ఈజీ అండి. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూసి ఉండరు. కొత్త కొత్త ఐడియాస్ టిప్స్తో అయితే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వేస్ట్గా పడేసుకంటే ఇంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకే సైజు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ప్రతి పీసు ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలి. ప్యాంట్లు మనం కట్ చేసినప్పుడు కూడా ఎలా కట్ చేయాలనేది లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే ఇలా నిలువుగా అయితే తీసేసుకున్నాం కదా, ప్యాంటు క్లాత్ వేస్ట్ చేయకుండా ఇలా ఐడియాస్తో అయితే మనం కట్ చేసుకొని పీసెస్ ఇంకొంచెం ఎక్కువ రెడీ చేసుకోవచ్చు. ఇలా నిలువుగా కట్ చేసాం కదా, నిలువుగా కట్ చేసిన తర్వాత పైకైతే కొంచెం వెడల్పు బాగుంటుంది. అప్పుడు టెన్ ఇంచెస్ పొడవు లేకున్నా కానీ వెడల్పు అయితే ఉంటుంది కదా. వెడల్పు ఈ సెవెన్ ఇంచెస్ వెడల్పుతో ఒక ఎయిట్ ఇంచ్ వరకు అయితే వస్తుంది. అటు సైడ్ ఇటు సైడ్ నిలువుగా అయితే ఒకసారి ఒక్క పీసే వస్తుంది. ఇలా అడ్డగా తీసుకున్నామంటే నాలుగైదు పీసులు వస్తాయి. అక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ యాడ్ అవుతుంది. చూడండి, నిలువుగా అయితే ఒక్క పీసే వస్తుంది. ఇలా అడ్డగా తీసుకోవాలి. అప్పుడు మనకి ఎయిట్ ఇంచెస్ తీసుకున్నామంటే సరిపోతుంది. అంటే ప్యాంట్ లూజ్ ఎంత ఉందో వెడల్పు అనేది చూసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ అయితే ఉంది ఇటు సైడ్కి. పాకెట్ వెనక ఉంటే ఇలా తీసేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు అడ్డం వస్తుంది కాబట్టి పాకెట్ ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. అదేవిధంగా నేను రెండు కలర్ ప్యాంట్లు అయితే తీసుకుంటున్నాను. రెండు రెండు కలర్లు అయితేనే అందంగా కనిపిస్తుంది. అందుకని రెండు కలర్లు అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టము, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. కాకుంటే కలర్ డిఫరెంట్ ఉంటే చూడ్డానికైతే లుక్ బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే నేను రెండు కలర్ల ప్యాంట్లు అయితే తీసుకుంటున్నాను. మన దగ్గర పాతవి ఎన్ని కలర్లు ఉంటే అన్ని కలర్లు మనం యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఓల్డ్ ప్యాంట్సేనండి.
ఈ విధంగా కట్ చేసుకోవాలి. సేమ్ ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం వెడల్పు పొడవు తగ్గితే ఆ తగ్గిన పీసులన్నీ ఒక సైడు పెట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అవి వేరు వేరు చేసుకోవాలి. ఈ విధంగా పీసులన్నీ కట్ చేసుకున్నాం కదా, ఒకే సైడ్ పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవడం వల్ల మనకి సాఫ్ట్గా అయితే అవుతాయి. బెడ్షీట్ పాత బెడ్షీట్ అండి, ఇది చినిగిపోయి ఉంది. ఇది ఇంకా దేనికి పనిచేయదు అనుకునేసరికి ఈ విధంగా యూజ్ అవుతుంది. చూడండి, కుట్లు అయితే పడ్డాయి రెండు మూడు దగ్గరలో. ఈ పాత బెడ్షీట్ని ఈ కొత్తగా ఎలా చేసుకోవాలనేది అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలా అయితే ఒక్కొక్క పీసు ప్రతి పీసు ఐరన్ చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా వస్తుందన్నమాట. ముడతలు ముడతలుగా ఉన్నాయి కదా, ఈ ముడతలంతా పోయేంత వరకు నీట్గా అయితే ఐరన్ చేసుకోవాలి. ప్రతి ఒక్క పీసు ఐరన్ చేసుకోవాలి. ఇలా మొత్తము ఐరన్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను చేసే విధంగా అటాచ్ చేసుకోవాలి. ఒక్కొక్కటి ఒకటి ఇప్పుడు రెండు రెండు కలర్లు చేసాం కదా, ఒక కలర్ అది ఒక కలర్ ఇది పెట్టి స్టిచ్ చేసుకోవాలి. సేమ్ కలర్ పీసెస్ అయితే తీసుకోవాలి. మనం పైన ఎక్స్ట్రా పొడవు తగ్గించి వెడల్పు ఉంచాం కదా, ఆ పీసెస్ అన్ని ఒక సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకేలా ఉండే పీసెస్ అయితే ఒకేలా స్టిచ్ చేసుకోవాలి. అంటే టెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ ఉంది కదా, ఈ పీసులన్నీ ఇలా అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా
కట్ చేసుకున్న పీసులన్నీ ఈ విధంగా కుట్టే కుట్టుకోవాలి. ఆ కలర్ వేరు వేరు ఉంటేనే మనకి చూడడానికి అయితే అందంగా ఉంటుంది. రెండు కలర్లు అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక కలర్ కుట్టిన తర్వాత ఇంకో కలర్ పెట్టి పీస్ పీస్ అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. మనము పాతవని ఏవైనా కానీ పడేస్తుంటాము. అలా పడేయకుండా కొత్త కొత్తగా ఐడియాస్తో మనమైతే ఆలోచించి ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఓల్డ్ది కొత్తగా ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది వీడియో ఉన్నవి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాత బెడ్షీట్ మీద నుంచి చూడండి, నేను కుట్టే విధంగా కుట్టు వేయాలి. ఇందులోనూ ఒక ట్రిక్ ఉందండి. కుట్టు కనిపించకుండా అయితే మనకి బెడ్షీట్ కనిపిస్తుంది. ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకి కుట్టు అస్సలు కనిపించదు. ఇలా రివర్స్ చేసుకోవాలి. మనము అటాచ్ చేస్తాం కదా, అటాచ్ చేసింది రివర్సు, రివర్స్దే మన పైన ఉండేటట్టు చూసుకోవాలి. రివర్స్ మన పైన ఉండేటట్టు చూడండి, కుట్టు కనిపిస్తుంది కదా, ఈ అటాచ్ చేసింది ఇలా ఇలా కుట్టుకో ఇలా పెట్టి కుట్టుకోవాలన్నమాట.
ఇలా మొత్తం కొంచెము సాఫ్గా అనుకొని ముడతలు ముడతలు రాకుండా చూసుకుంటూ కొంచెం ఫస్ట్ సారి అయితే నిదానంగా కుట్టేసుకోవాలి. బెడ్షీట్ కొంచెం అటు ఇటు జారిపోతుంది బరువుకి, కొంచెం చూసుకుంటూ నిదానంగా కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు పడుతుందా లేదా అని చూసుకోవాలి. ఫస్ట్ సారి మనం కుట్టేటప్పుడే చూసుకోవాలి. ప్రతి ఒక్క పీస్ కుట్టినప్పుడు కూడా కుట్టు పడిందా లేదా అనేది చూసుకోవాలి. మళ్ళీ కుడతామంటే కానీ కుదరదు, ఎందుకంటే మనం కుట్టు కనిపించకుండా కుడుతున్నాం కాబట్టి. మళ్ళీ కుట్టిన తర్వాత ఇక్కడ కుట్టు పడలేదు అని మళ్ళీ కుట్టాలంటే అవ్వ అవ్వదు. ఇప్పుడే మనం ఫస్ట్ కుట్టినప్పుడే ఈ విధంగా చూసుకోవాలి, కుట్టు పడుతుందా లేదా అనేసి. ఇలా లాస్ట్గా కుట్టు అయింది కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ, కొంచెం ఓపికతో ఉన్నామంటే ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్ వరకు అయితే చూడండి, అస్సలు మిస్ కాకండి. ఇప్పుడు ఇలా కుట్టేసుకున్న దాన్ని ఇలా తీసుకొని చూడండి, మనం రివర్స్లో అయితే పెట్టాం కదా, ఇప్పుడు ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా తిప్పేసుకోవడం వల్ల మనకి కుట్టు కనిపించదు, మనకి ఎక్స్ట్రా అదే స్టిచ్ చేసిన ఖర్చులు అయితే అస్సలు కనిపించవు. ప్రతి ఒక్క పీసు ఈ విధంగానే కుట్టుకోవాలి మనం రెడీ చేసి పెట్టుకున్న పీసులు. ఇప్పుడు రెండోది కూడా చూడండి, ఈ విధంగా మనం కుట్టేటప్పుడు అదో కలర్ ఇదో కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి. మళ్ళీ కుట్టేటప్పుడు కూడా నీట్గా కుట్టు పడిందా లేదా అనేది ఇప్పుడే చూసుకోవాలి. మళ్ళీ మనం కుట్టిన తర్వాత ఇంకో పీస్ కుట్టిన తర్వాత చూసామంటే మళ్ళీ ఆ కుట్టు అయితే పడదు, మీద నుంచి మళ్ళీ కుట్టు వేస్తే అంత మంచిగా కనిపించదు, కుట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడే ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు పీసులు కుట్టేసరికి అయితే ఈ వెడల్పు అయితే వచ్చింది. ఈ విధంగానే మొత్తం బెడ్షీట్ మొత్తం అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా ప్రతి ఒక్కటి ఇలా వేసుకోవాలి. కుట్టు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. మరి చివరికి కుట్టద్దు, కుడితే ఇగ్గితే మళ్ళీ చినిగిపోయే అవకాశం ఉంటుంది, మనకు అంత నీట్గా కనిపించదు. ఎందుకంటే ప్యాంట్ కాబట్టి స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కుట్టు కూడా మనము స్ట్రాంగ్గానే వేసుకోవాలి. ఇలా మొత్తము చూడండి, సగం వరకు అయితే కుట్టు ఈ విధంగా వేసుకొని ఇలా అనుకోవాలన్నమాట. ఇలా సాఫ్ట్గా అనుకుంటే మనకి ముడతలు రాదు. ఐరన్ చేసాము, మళ్ళీ ముడతలు రాకుండా ఈ విధంగా కుట్టేటప్పుడు కొంచెం చూసుకుంటూ ఇలా మొత్తం చూసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అనుకోవాలి. అనుకోవడం వల్ల మనకి ముడతలు రాకుండా నీట్గా అయితే వస్తుంది. ప్రతి ఒక్క పీసు కుట్టేటప్పుడు ఇలా నీట్గా ఇలా చేత్తో అనుకొని కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు వేసుకోవాలి. వేసుకోవడం వల్ల మనకి కుట్టు పడలేదు అనే సమస్య ఉండదు. తర్వాత వేయాలంటే వేయలేం కాబట్టి ముందే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే కుట్టు వేసుకోవాలి. అంటే క్లాత్ ఇలా మొత్తము స్టిచ్ చేసుకోవాలి.
చూడండి, రూపాయి ఖర్చు లేకుండా ఎంత నీట్గా మనం రెడీ చేసుకోవచ్చు. ఎలాంటి ఐడియాస్ ఛానల్లో అయితే చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కటి Sri rama all in one అంటే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాం రోజు. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, అన్ని వీడియోస్ ఉంటాయి. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అయితే అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చింది. మనం కుట్టేదాన్ని బట్టి ఉంటుంది. కొంచెం నిదానంగా చూసుకుంటూ కుడితే అది చాలా అందంగా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని కొంచెము లాస్ట్ వరకు వచ్చేసరికి అయితే బరువు అయితే పెరుగుతుంది, కుట్టడానికి అటు ఇటు జారిపోతుంది. కొంచెం చూసుకుంటూ నిదానంగా ఇలా సాఫ్ట్గా అనుకుంటూ కుట్టుకోవాలి. ఆగడం అయితే కొంచెం కష్టమవుతుంది, ఎందుకంటే దగ్గర దగ్గర పది ప్యాంట్లు ఉన్నాయి కాబట్టి బెడ్షీట్తో పాటు బరువు బాగా ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకుంటూ నిదానంగా కుట్టుకోవాలి. బొంత కంట బరువు ఉంటుంది. ఇది తరతరాలు యూజ్ చేయొచ్చండి, అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది, అస్సలు చినిగిపోదు. మళ్ళీ కుట్లు ఊడిపోతాయి అనే సమస్య ఉండదు. చాలా నీట్గా అందంగా అయితే ఉంటుంది. ఎన్ని సంవత్సరాలైనా కానీ మనకి ఇది ఆగుతుంది అనమాట. బెడ్షీట్ల మామూలుగా అయితే చినిగిపోదు. ప్యాంట్ క్లాత్ కాబట్టి ఎక్కువ రోజులు ఆగుతుంది. ఒకసారి మీ ఇంట్లో ప్యాంట్లు కనుక ఎక్కువ ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. ప్యాంట్లు అంటే ఓల్డ్ ప్యాంట్లతో అయితే ఈ ఈ ఒక్క వీడియో కాదండి, చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. కావాలనుకుంటే ఛానల్కి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఏ వీడియో అయినా లాస్ట్ వరకు చూస్తేనే మనకి ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ ఫస్ట్ చూస్తే అంతగా అర్థం కాదు. ఎప్పుడైనా కానీ కావాలనుకునేటప్పుడు వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడాలి. చూసిన తర్వాత కూడా నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయాలి. నేను లాస్ట్ వరకు అయితే కుట్టేశాను. చూడండి, లాస్ట్ వరకు బెడ్షీట్ ఎంతవరకు ఉందో అంతవరకు. ఇది double bedsheet, double cut bedsheet అనమాట, పెద్దది. ఎంత ఉందో అంత పొడవు అయితే ఎన్ని లైన్లు వస్తే అన్ని లైన్లు అయితే ఈ విధంగా కుట్టుకున్నాను. లాస్ట్కి ఒక సైడ్కి అయితే హెచ్చు తగ్గులు వస్తాయండి. హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి ఒకేలా వచ్చేటట్టు. బెడ్షీట్ ఒకేలా ఉంటుంది కానీ మనము అటు ఇటు అయితే కుట్టు వేస్తాం కదా, ఈ ప్యాంటు క్లాత్ కాబట్టి కొంచెము అటు ఇటు అవుతుంది. అలాంటప్పుడు ఈ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి సమానంగా వచ్చేటట్టు.
ప్లీజ్ అండి, వీడియోకైతే ఒక లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కానీ అస్సలు లైక్లు అయితే చేయట్లేదు. ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఎంత పెద్ద వీడియో మంచి వీడియో చేసినా కానీ రెస్పాన్స్ అయితే ఏమంతగా రావట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఈ ప్యాంట్ కట్ చేసిన మిగిలిన క్లాత్లతోనే దీనికి లాస్ట్ అవుట్లైన్ అవుట్లైన్ ఇవ్వచ్చు. ఈ ఈ క్లాత్లన్నీ ఒక ఇప్పుడు ఫస్ట్ మనం పీసులుగా అటాచ్ చేసుకున్నాం కదా, అలా అటాచ్ చేసుకొని పీస్ పీస్ ఇలా అటాచ్ చేసుకొని ఇలా చుట్టూ అయితే అవుట్లైన్ ఇలా కుట్టుకోవచ్చు. ఇంకా ఈ మధ్యలో పీసులతోనైతే ఈ విధంగా కుట్టాను. ఇంకా మిగిలిన పీసులు ఉన్నాయి కదా, అవన్నిటితో కూడా చాలా ఐడియాస్ ఉన్నాయండి. అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎలా యూజ్ చేసుకోవచ్చు మిగిలిన పీసెస్తో అనేది. ఒక ప్యాంటుతో మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చేసుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో కావాలనుకునే వరకు అయితే షేర్ చేయండి. ఇప్పుడు ఇలాగా ఇలా మడత వేసుకొని కుట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఒక సైడ్ కుట్టేసుకున్న తర్వాత రెండో సైడ్ మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడే మడత పెట్టుకొని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇలా నాలుగు సైడ్లు కుట్టుకోవాలన్నమాట. వేరే క్లాత్ పెట్టి కుట్టనవసరం లేదు. ఈ ప్యాంట్ క్లాత్ పీసెస్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి అటాచ్ చేసుకొని కుట్టుకుంటే చాలు, నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ప్యాంట్ క్లాత్ పైన కుట్టి మళ్ళీ వేరే క్లాత్ పెడితే అది ముడతలు ముడతల్లాగా వస్తుంది. కాబట్టి ఈ ప్యాంట్ క్లాత్లే చిన్న చిన్న పీసులు అటాచ్ చేసుకొని ఈ విధంగా కుట్టుకోవచ్చు. చూడండి ఎంత అందంగా రెడీ అయిపోయిందో. ఇలా కుట్టుకున్న తర్వాత ఇది ప్యాంట్ క్లాత్ కాబట్టి కొంచెము రౌండ్గా ఉండేటట్టు వస్తుంది. అలాంటప్పుడు మనము కొంచెం ఐరన్ చేసుకుంటే సాఫ్ట్గా అయితే అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెము ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం ముడతలు ముడతల్లా కనిపిస్తుంది కదా, ప్యాంట్ క్లాత్ కుట్టేటప్పుడు అటు ఇటు అవుతుంది. అలాంటప్పుడు ఇలా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవడం వల్ల మొత్తం ఒకేలా అయితే అయిపోతుంది. మనం ఇప్పుడు కుట్టిన బెడ్షీట్ మొత్తం కూడా ఈ విధంగా కొంచెము లైట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకోవడం వల్ల నీట్గా కనిపిస్తుంది. మనం స్టిచ్ చేసినాం కదా, స్టిచ్ చేసింది సాఫ్ట్గా అయితే అయిపోతుంది. అందుకని నేనైతే మొత్తము కొంచెం ఐరన్ అయితే చేశాను. ఇలా చేసేసుకోవాలి, నిలువుగానే చేసేసుకోవాలి. నిలువుగా చేసే చేయడం వల్ల మనకి కుట్టు అనేది నీట్గా లోపల ఉంటుందన్నమాట. అంత మలుసుకొని పీసెస్ పీసెస్ అంటుకునేటట్టు ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇలా కొంచెం ఐరన్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఎంత అందంగా రెడీ అవుతుందో. అసలు ఊహించగలమా ఎంత మంచిగా వస్తుందని. ప్యాంట్ పాత ప్యాంటులతో ఎంత అందంగా రెడీ చేసుకోవచ్చని. ఇలాంటి ఐడియాస్ చాలా ఉన్నాయండి. ఛానల్ అయితే చెక్ చేయండి. ఇలా మొత్తం నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం అయితే ఐరన్ చేసుకున్నాను. చూడండి ఎన్ని తరాలైనా ఇది పనిచేస్తుంది, అస్సలు చినిగిపోదు, తరతరాలు వాడవచ్చు దీన్ని.
బెడ్షీట్ అయితే ఇలా చలికాలంలో కప్పుకోవడానికి ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కప్పుకున్నా కానీ అస్సలు చలి ఉండదండి, ఎంత చలి ఉన్నా కానీ బెడ్షీట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలానే ప్యాంట్లు అయితే ఇప్పటి వరకు ఉన్నాయి కాబట్టి నేను మెత్తగౌసన్లు అయితే కుట్టలేదు. నెక్స్ట్ వీడియోలో మెత్తగౌసన్లు కుడతాను. చూడండి ఎంత అందంగా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మా వాళ్ళందరూ కూడా చూసి చాలా బాగుందన్నారు. మీరు కూడా ఇలా మీ దగ్గర పాత ప్యాంట్లు ఉంటే రెడీ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో, కుట్టు కనిపించకుండా ఎంత అందంగా ఎంత గ్రాండ్ లుక్ అయితే వచ్చిందో. మనం ఎన్ని వెయ్యి వేలకు వేలు పెట్టి ఖర్చు పెట్టుకున్నా ఎంత అందంగా రెడీ చేసుకోలేము. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కావాలనుకునే వారికైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ షేర్ చేయాలి. ఓకేనండి, thanks for watching.